చిన్న స్టోరీ అయితే చెప్తాను నేను మీకు, అస్సలు మిస్ అవ్వద్దు. ఎనీవే అందరికీ హాయ్. ఇంకా ఈ వీడియోలో నేను కాకరకాయ ఫ్రై ఎలా చేయాలి సింపుల్గా, అంటే ఉడకబెట్టకుండా ఉడకపెట్టకుండానే చేదు లేకుండా కాకరకాయ రెసిపీ ఫ్రై అనేది నేను ఎలా చేయాలని చూపిస్తాను. అది కూడా ఈ స్టోరీ చిన్న స్టోరీ లైనే, అది చెప్తూ ఈ ప్రాసెస్ అనేది నేను మీకు చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఉన్న కాకరకాయలు అయితే కొన్ని మా చెట్టుకు కాసినవి, అలానే బయట నుంచి తీసుకొచ్చిన కూడా మిక్స్ చేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో కాకరకాయ ఫ్రై అనేది ఒక అర కేజీ కాకరకాయలన్నా ఉండాలన్నమాట, అంత ఇష్టంగా తింటారు. ఇంకా ఈజీగా చేస్తాం కాబట్టి ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది. లేతగా ఉంటే కాకరకాయలు ఎప్పుడైనా తొందరగా ఉడికిపోతాయి అనమాట. ముందుగా కాకరకాయని శుభ్రంగా వాటర్లో కడిగిన తర్వాత ఇలా పైనంత చెక్కంతా తీసేసి ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే చిట్టి కాకరకాయలే కాబట్టి కాకరకాయల లాగా కూడా వేసేసుకోవచ్చు అనమాట. అంటే కాకరకాయ కాకరకాయ లాగా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది కాకరకాయ రెసిపీ ఎలా ఉంటుందని చెప్పి మధ్య మధ్యలో కూడా చెప్తూ ఉంటారు. ముందైతే స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక సామెత ఉంది కదా, మంచికి పోతే చెడు దొరుకుతుంది అన్నట్టు, అది కరెక్ట్గా యాప్ట్ అవుతుంది అనమాట ఇప్పుడు చెప్తున్న స్టోరీకి అయితే మాత్రం. ఒడిస్సా స్టేట్లో అనమాట ఒక ఇన్సిడెంట్ జరిగింది ఈ మధ్యకాలంలో. నేను ఇన్స్టాగ్రామ్ చూస్తున్నప్పుడు కనిపించింది అనమాట. రాజలక్ష్మి అనే ఆమె, ఆమెకి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్. ఈ మధ్యనే వాళ్ళ అమ్మాయి, అంటే థర్టీన్ ఇయర్స్ ఏనంట ఆ ఆ అమ్మాయికి థర్టీన్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్తో కలిపి అంట, బాయ్ ఫ్రెండ్స్ అంట, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇంక ఈ ముగ్గురు కలిసి ఆ ఫిఫ్టీ ఫోర్ ఏజ్ ఉన్న రాజలక్ష్మి అనే ఆమెని చంపేశారు. అసలు విషయం ఏంటంటే ఈ పదమూడేళ్ల అమ్మాయి రాజలక్ష్మికి ఓన్ డాటర్ అయితే కాదు. కాకరకాయల్లో ఇది ఒక ఈజీ మెథడ్. ఇక్కడ కాకరకాయలు సన్నగా కట్ చేసిన తర్వాత అందులోకి ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టాలి ఒక half an hour twenty minutes. ఎక్కువసేపు మనం పక్కన పెట్టామంటే అందులో ఉన్న చేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక చిన్న ట్రిక్ లాంటిది ఈ కాకరకాయ ఫ్రై అవ్వడానికి. చాలామంది అంటే ఇలా కట్ చేసి ఉప్పు పసుపు వేసి మజ్జిగలో ఉడకబెడుతూ ఉంటారు, పెరుగు కానీ మజ్జిగలో కానీ చేదు పోవడానికి. ఇలా చేయండి, తొందరగానే మనకి ఉప్పు పసుపులో బాగా నానిపోయి మొత్తం చేదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇందులోకైతే కారము, ఇది ఈ కారము మస్ట్ అండ్ షుడ్గా, శనగపప్పు, జీలకర్ర, ఉప్పు, ఇంకా కారము, చిన్నులపాయలు కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలానే ఎండు కొబ్బరి పొడి. ఒక్కొక్కసారి ఏంటంటే నేను చిన్నులపాయలు, కారము, ఉప్పు, మామూలుగా ఎండు కొబ్బరి పొడి మాత్రమే వేస్తానన్నమాట. ఇలా మన ఇష్టం అనమాట, అందులో స్టఫ్లో ఉండే కారము. ఇలా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా వీటికి కావాల్సిన అయితే పక్కన పెట్టేసుకున్నాను. కరివేపాకు, కొంచెం బెల్లం చేదు లేకుండా ఉండడానికి, అలానే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకునేవి. ఇక్కడ మొత్తం ఇలా గట్టిగా పిండిన తర్వాత మనకి కాకరకాయలు ఉన్న చేదు మొత్తం అలా బయటకు వచ్చేస్తుంది. ఇంకా కర్రీ అయితే ఇక్కడ మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఎవరైతే చెప్పానో ఆ పదమూడేళ్ల అమ్మాయి, ఆ అమ్మాయికి మూడేళ్ల వయసు ఉన్నప్పుడు రోడ్ సైడు ఆ రాజలక్ష్మి అనే ఆమెకి దొరికిందంట. రాజలక్ష్మి ఆమెకి పిల్లలు లేకపోతే ఆ పిల్లని తీసుకొచ్చి పెంచుకుందంట. ఇప్పుడు ఏదైతే పదమూడేళ్ళు వచ్చిన తర్వాత ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ అంట. ఆ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ తనకి అడ్డుగా, తనని వద్దు ఇలాంటి చెయ్యొద్దు అని చెప్పి ఎప్పుడైతే అడ్డుగిస్తుందో అప్పటి నుంచి ఆ అమ్మాయి కక్ష పెట్టుకొని ఆ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్తో కలిసి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని గొంతు నిలిపి చంపేసిందంట, ఇంకా ఆస్తి కోసం కూడా అని చెప్పి చెప్పారు. సో అదనమాట. ఆమెకు కూడా తెలిసి ఉండదు ఆ అమ్మాయిని తెచ్చుకునేటప్పుడు నేను ఈ అమ్మాయి చేతిలోనే చనిపోతాను అనే సంగతి కూడా తెలిసి ఉండదు అనమాట. ఒక్కొక్కసారి అంతే, మంచికి పోతే చెడు దొరుకుతూ ఉంటుంది, అవి మనం కనిపెట్టలేము, ఇంకేమీ చేయలేము కూడా.
ఇంక ఇక్కడైతే ప్రాసెస్ చూస్తున్నారు కదా, డీప్ ఫ్రై మేమైతే డీప్ ఫ్రై అయితే చేయను అనమాట కాకరకాయని. ఇలా తాలింపు గింజలు కొంచెం ఎక్కువగా వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం పిండి ముందుగా పిండేసుకున్న కాకరకాయ ముక్కలను వేసి బాగా ఫ్రై చేయండి. చేదు ఎక్కువగా తినలేని వాళ్ళు ఉంటే కనుక కొంచెం డీప్ ఫ్రై చేసుకోండి. అందులో కొంచెం పసుపు వేసుకోండి, ఉప్పు కూడా వేసుకొని తర్వాత మీరు ఏదైతే కారం పట్టించుకున్నారో మిక్సీ జార్లో అది కూడా అందులో మిక్స్ చేయండి. బెల్లం అలానే కరివేపాకు ఇవి మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా ఫ్రై చేసుకోండి చివరి వరకు. ఎక్కువగా ఫ్రై కావాలనుకున్న వాళ్ళు మీరు ఈ పొడంతా వేయకముందే ఫ్రై చేసుకోండి, ఓకేనా. డీప్గా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఈ ఈ కొబ్బరి పొడి ఏదైతే ఉందో అది మిక్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. ఇంక ఇది పప్పు, సాంబారు, ఇంకా మామూలుగా విడిగా అన్నంలో కూడా కలుపుకొని అయితే తినేయచ్చు. మా ఇంట్లో అయితే హాఫ్ కేజీ కూర అంతే ఖాళీ అయిపోతుంది అనమాట. ఇది అందరికీ వచ్చిన కాకరకాయ రెసిపీనే, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనుకో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.